Hi friends, welcome back to our channel. Friends, చాలామంది అయితే మిత్రులు ప్రతిరోజు తెలంగాణ గవర్నమెంట్ ఏదైనా నోటిఫికేషన్ రిలీజ్ చేస్తుందా, అసలు ఏం జరుగుతుంది, అసలు మొన్నటి వరకు చూసినట్టయితే మన రేవంత్ రెడ్డి అన్న అయితే ఉన్నది ఉన్నట్టు కుండ బద్దలు కొట్టినట్టు చెప్పేసిండు. ఏమని చెప్పేసిండంటే, బా తెలంగాణ రాష్ట్రంలో నా దగ్గర ఒక్క మిగులు రూపాయి బడ్జెట్ కూడా మిగులుతలేదు. తెలంగాణ రాష్ట్ర ఖజానాకు వచ్చేదే పద్దెనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు. దీంట్లోకెళ్ళి నేను పెన్షన్లు ఇస్తున్నా, దీంట్లోకెళ్ళి నేను రైతు భరోసా ఇస్తున్నా, దీంట్లోకెళ్ళి నేను తెలంగాణ రాష్ట్రం అంతకుముందు బీఆర్ఎస్ పరిపాలించిన ఆ ప్రభుత్వం చేసిన అప్పులకు నేను మిత్తిలు వడ్డీలు అన్నీ కడుతున్నా. ఇక నేను ఇక్కడ ఉచిత బియ్యం ఇస్తున్నా, సన్న బియ్యం ఇస్తున్నా, నేను సంక్షేమ పథకాలన్నీ ఇస్తున్నా. కాబట్టి నేను ఇప్పుడు ఉన్న ఉద్యోగులకు, అదేవిధంగా ఎవరైతే ఆర్టీసీ కార్మికులు ఉన్నారో వాళ్లకు సంబంధించిన డిమాండ్స్ నెరవేర్చి మీకు ఏం కావాలో మీ కోరిక నెరవేర్చాలంటే నా దగ్గర ఒక్క రూపాయి లేదు. మీరు నన్ను కోసుకొని తిన్నా, నన్ను చంపుకొని తిన్నా నా దగ్గర ఒక్క రూపాయి వెళ్ళది. మీరు ఏ విధంగా సమ్మె చేస్తారయ్యా, ఏ విధంగా చేస్తారని చెప్పేసి వాళ్ళని ఎదురు పొట్టు పొట్టు వేసుకున్నాడు రేవంత్ రెడ్డి అన్న. మరి రేవంత్ రెడ్డి అన్న దగ్గర మిగులు ఒక్క రూపాయి లేదంటాడు. ఉన్న పైసలు తెలంగాణ రాష్ట్ర రెవెన్యూకి వచ్చే ఖజానాకి వచ్చే పద్దెనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలట సరిపోతలేవాట. ఏడికెళ్ళి తేవాలని చెప్పేసి ఇంకా అప్పు చేద్దామా అని చెప్పేసి అప్పులు ఇచ్చడానికి సిద్ధంగా ఉన్న బ్యాంకుల దగ్గరికి ఈ రేవంత్ రెడ్డి అన్న పరివారాన్ని వాళ్ళ ఉన్నతాధికారులు పంపిస్తే బ్యాంక్ అధికారులందరూ కూడా దొంగలను చూసినట్టు చూస్తున్నారంట ఈ యొక్క ఉన్నతాధికారులను, రేవంత్ రెడ్డి అన్నను. ఇక నాకు బ్యాంకు కాడికి పోతే బ్యాంకు కాడ అప్పు పుడతలేదు, ఈ రాష్ట్రంలో రెవెన్యూ అంత ఎక్కువ వస్తలేదు, మరి నేను ఏం చేయాలి, ఏం చేస్తా, మరి నన్ను చంపుకొని తింటారా అన్నట్టు మాట్లాడింది. ఇక దీనికి మన నిరుద్యోగ సోదరులందరూ కూడా అన్నా, నిరుద్యోగ సోదరులందరూ అన్నా ఇక రావు నోటిఫికేషన్స్ రావన్ను, ఇక రావన్నా. ఎందుకనంటే ప్రభుత్వం దగ్గర ఒక రూపాయి లేదట. కొత్త ఉద్యోగాలకు వాడు ఎక్కడికి వెళ్ళి జీతాలు ఇస్తాడు, నోటిఫికేషన్ ఇయ్యడు. ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు, ప్రభుత్వము మొత్తం ఖజానా దివాలా తీసింది, ప్రభుత్వము వచ్చే రాబడిలో మొత్తం కూడా పాత అప్పులే కడుతుందట, కష్టమన్నా ఇక నోటిఫికేషన్స్ ఇచ్చుడు అని చెప్పేసి వీళ్ళు అంటారు మన నిరుద్యోగ సోదరులు. హండ్రెడ్ పర్సెంట్ నిరుద్యోగ సోదరులు అట్లా మాట్లాడతారంటే దానికి అర్థం ఉంది. ఎందుకంటే స్వయంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారే అలాంటి మాటలు మాట్లాడినప్పుడు సాధారణమైన ప్రజలకు, సాధారణమైన నిరుద్యోగులకు, సాధారణమైన పౌరులకు ఇలాంటి సహజమైన ఆలోచనలు రావడం నిజమే. కానీ ఈరోజు చూస్తే ప్రభుత్వంలోని పెద్దలు స్వయంగా తెలంగాణ రాష్ట్ర చీఫ్ సెక్రటరీ రామకృష్ణ గారు ఆర్థిక శాఖ రెండు నోటిఫికేషన్లను క్లియరెన్స్ ఇవ్వగానే మొదటగా మేము రెండే నోటిఫికేషన్లు రాబోతున్నాయి, రెండు నోటిఫికేషన్లు రెండు డిపార్ట్మెంట్లకి వెళ్ళి రాబోతున్నాయి అంటాడు. రివైజ్డ్ రీషెడ్యూల్ జాబ్ క్యాలెండర్ ఉన్నది అంటాడు. రీ జాబ్ క్యాలెండర్ అనేది రీషెడ్యూల్ చేస్తున్నాం అంటున్నాడు. మరి ఇక్కడ రేవంత్ రెడ్డి గారి మాటలు చూస్తానైతే ఖజానా రూపాయి లేదంటాడు. ఇక్కడ చీఫ్ సెక్రటరీ గారు ఏమంటారు, రెండు డిపార్ట్మెంట్లకి వెళ్ళి రెండు నోటిఫికేషన్ రాబోతాను నెల రూపాయట అంటాడు. ఆ రెండు డిపార్ట్మెంట్లకి వెళ్ళి రెండు నోటిఫికేషన్ వస్తాయి, అవి ఏంటి అని చెప్పేసి నిరుద్యోగ సోదరులందరూ కూడా ఆశగా ఎదురు చూస్తే ఆ రెండు నోటిఫికేషన్లు కూడా నిరుద్యోగ సోదరులకు పనికిరానియే. ఎందుకంటే నేను ఆ మాట ఎలా అంటున్నానంటే, ఒకటి అంగన్వాడీ డిపార్ట్మెంట్లకి వెళ్ళట, అంగన్వాడీ హెల్పర్స్, అంగన్వాడీ టీచర్స్. ఇంకోటి వచ్చేసి ఆర్టీసీలోని ఆర్టీసీ ఉద్యోగ నోటిఫికేషన్స్ అంట, అదే మూడు వేల ఇరవై ఎనిమిది పోస్టులు. ఇక్కడ అంగన్వాడీ పదివేల పోస్టులు. అంగన్వాడీలో సాధారణంగా ఎవరు ఉంటారయ్యా? అంగన్వాడీలో సాధారణంగా అందరూ కూడా మహిళల అభ్యర్థులే. మరి ఆర్టీసీలో ఆర్టీసీలో mechanics, drivers, conductors, supervisors, traffic supervisors, అదేవిధంగా ఏదో సంథింగ్ టెక్నికల్ పోస్టులు ఉంటాయి. ఇలా కూడా సాధారణంగా టెక్నికల్ చదువులు చదివినోనికే ఉద్యోగాలు వస్తాయి ఆర్టీసీలో. ఇక్కడ మహిళా మనులకే ఉద్యోగాలు వస్తాయి అంగన్వాడీలో. శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో అంగన్వాడీ ఉద్యోగాల రిక్రూట్మెంట్. మరి మనలాంటి సాధారణమైన వాళ్ళ పరిస్థితి ఏంది సార్? జనరల్ డిగ్రీలు చదివిన వాళ్ళ పరిస్థితి ఏంది? బీఎస్సీ బీఏ లాంటి చదువులు చదివిన వాళ్ళ పరిస్థితి ఏంది అని మీరు అనుకోవచ్చు. మరి వీళ్ళకి సంబంధించిన నోటిఫికేషన్ ఎప్పుడు వస్తాయి అన్నా అంటే లేదు, క్లారిటీ లేదు. మనల్ని నయవంచన చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం అనేది గుర్తుపెట్టుకోండి. నేను మళ్ళీ చెప్తున్నా, ఆయన ఏమంటాడు, జాబ్ క్యాలెండర్ రీషెడ్యూల్ అంటాడు. మరి రీషెడ్యూల్ నువ్వు ఎప్పుడు చేస్తావు? రీషెడ్యూల్ నువ్వు ఎప్పుడు చేస్తావు అని మేము ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే ఇప్పటికే పదహారు పద్దెనిమిది నెలలు అయిపోయింది. ఇక మిగతా ఉన్నది ఎంత? ఇక రిమైనింగ్ చూస్తే ఇంకొక మూడు సంవత్సరాలు వేసుకో. మూడు సంవత్సరాల్లో అటు చేసి ఇటు చేసి దీన్ని రెండు వేల ఇరవై ఎనిమిదికో పట్టుకొచ్చే అవకాశం కనిపిస్తుంది నాకు. తమ్ముళ్ళు మళ్ళీ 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 నేను చెప్తున్నా, ఈ యొక్క టీజీపీఎస్సీ చైర్మన్ ఎవరైతే ఉన్నారో అంతకు ముందోడు మహేందర్ రెడ్డి, ఆయన చాలా మోసం చేసేసిండు తెలంగాణ నిరుద్యోగులను. ఇక్కడ బుర్ర వెంకటేశం వచ్చి ఇంకింత మోసం చేసేసిండు. లేనిపోని కొత్త కొత్త సంస్కరణలను పట్టుకొచ్చి గ్రూప్ వన్ పేపర్లో వాల్యుయేషన్లో అనేకమైన పొరపాట్లు చేయించి ఈ గ్రూప్ వన్ ఎగ్జామ్లు తీసుకుపోయి కోర్టులో పడేసి ఇప్పుడు ఈ రోజున గ్రూప్ వన్ చేయబట్టే కదా అండి, గ్రూప్ వన్ నోటిఫికేషన్ చేయబట్టే కదా అండి గ్రూప్ టూ ఆగుతుంది, గ్రూప్ థర్డ్ ఆగుతుంది. లక్షల మంది నిరుద్యోగ సోదరులు ప్రభుత్వం మోకానే చూస్తాండ్రు, ఇలా టీజీపీఎస్సీ మోకానే చూస్తుర్రు, ఈరోజు తెలంగాణ హైకోర్టు మోకాన కూడా చూస్తాను. ఇదంతా ఈ యొక్క దుస్థితికి కారణం ఎవరు?
ఈ టీజీపీఎస్సీ చైర్మన్ బుర్ర వెంకటేశం కాదా? ఈ రేవంత్ రెడ్డి అన్న కాదా? నువ్వు ఎగ్జామ్ నిర్వహించినప్పుడు దాని యొక్క వాల్యుయేషన్ ఎట్లా చేయాలి, దాని ప్రామాణికత ఏంది అని ఒకటి తెలుసుకోవాలి. సోయి నీకు ఉండాలి. ఇష్టం వచ్చినట్టు దిద్దిత్తా, ఇష్టం వచ్చినట్టు మార్కులు వేపిస్తా, ఇష్టం వచ్చినట్టు రాయను నీళ్ళు చొప్పిస్తా అంటే ఎట్లా జరుగుతుంది బ్రదర్? ఈయన చేసిన కథకు గ్రూప్ వన్ పోయింది, కేసుల కోర్టుల కేసు అయింది. గ్రూప్ వన్ పంచాయతీ తేలేదాకా ఇప్పుడు గ్రూప్ టూ పంచాయతీ తేలేదు, గ్రూప్ థర్డ్ రిజల్ట్ రాదు. ఎట్లా పరిస్థితి? ఓ ఈ విధంగా మన నిరుద్యోగ సోదరులను నయవంచన చేసి మోసం చేస్తారు. మనం మేల్కోవాలి. ఇప్పుడు డిఎస్సి డిఎస్సి అంటే డిఎస్సి వస్తుందని మీరు ఆశపడుతుర్రా? టెట్ ఎగ్జామ్ ఎప్పుడు ఉందయ్యా? జూన్లో ఉంది. జూన్లో టెట్ ఎగ్జామ్ అంటే ఇక డిఎస్సి ఎప్పుడు వస్తుందో ఎప్పుడు ఎరగడు. డిఎస్సి ఒకవేళ వస్తే ఐదు వేల పోస్టులతోనే వస్తుంది. ఐదు వేల పోస్టులు ఎవరి ముక్కులో పెడితే ఎవరికి సరిపోతాయి? మీరు చెప్పండి. నేను ఉన్నది ఉన్నట్టు నిరుద్యోగ సోదరులకైతే చెప్తానా, నోటిఫికేషన్స్ వస్తాయా వస్తాయా అంటే వస్తాయి, కానీ చాలా టూ లేట్ అయ్యేటట్టుగా అనిపిస్తుంది ఇక్కడ పరిస్థితి చూస్తే. ఇప్పట్లో ఇప్పటి తెల్లారి తెల్లారి రావాలి, మరుసటి తెల్లారి నోటిఫికేషన్ పడాలి, మళ్ళీ పది రోజులలో ఎగ్జామ్ పెట్టాలి, మళ్ళీ పది రోజులలో రిజల్ట్ ఇవ్వాలంటే కుదరదు. ఇక్కడ రేవంత్ రెడ్డి అంటాడు పద్దెనిమిది వేల ఐదు వందల కోట్ల రాష్ట్ర ఖజానా, నా దగ్గర ఒక్క రూపాయి లేదు, కార్మికులకు నేను ఇచ్చిన హామీలు నెరవేర్చిన పరిస్థితి ఉన్నది, ఆరు గ్యారంటీలు అటకెక్కినాయి, నా దగ్గర ఒక్క రూపాయి లేదు. రాజీవ్ యువ వికాసం అని ఒకటి పెట్టిండుగా, దాంట్లో చూసినారా? దాంట్లో ఎంత పెద్ద అది పెట్టిండో, దాంట్లో పెద్ద గుదిబండి వేసి పడేసిండు. ఏమంటా, సిబిల్ స్కోర్ కరెక్ట్ ఉన్న వాళ్ళకి ఇస్తాం. సిబిల్ స్కోర్ ఉంటే అదే ఎవరికన్నా ప్రతి ఒక్కడు ఎవడొక్కడి కాడ లోన్ తీసుకుంటాడు, ఎక్కడో కాడ ఈఎంఐ స్ట్రక్ అయి ఉంటుంది, ఎన్నో కాడ ఓడి ఉంటుంది, ఎన్నో కాడ వానికి ఏదో ప్రాబ్లం అయి ఉంటుంది. దాని కారణంగా ఇక్కడ ఫిల్టరింగ్ జరగాలి కదా. పంతొమ్మిది లక్షల అప్లికేషన్ పోయినాయి రాజీవ్ యువ వికాసంలో, ఫిల్టరింగ్ జరగాలి కదా. సిబిల్ స్కోర్ లేకపోతే యాభై నుంచి అరవై శాతం మిగిలిపోతారు. నేను చెప్తున్నా కదా, తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్కడు ఎక్కడో కాడ అప్పు తీసుకునే ఉంటాడు. అది బైక్ కొనుక్కోనో, కారు కొనుక్కోనో, లేకపోతే వాని యొక్క ఇంటి పరిస్థితి మధ్య లేక ఏదో కారు తీసుకొని ఉంటాడు. అవన్నీ కూడా ఈ రోజున పాన్ కార్డుకు లింక్ అయి ఉంటాయి కాబట్టి సిబిల్ స్కోర్ పడిపోయి ఉంటుంది. ఎక్కడ చూసినా ఎట్లా ప్రజల్ని మోసం చేద్దాం, ఎట్లా నిరుద్యోగులను మోసం చేద్దాం, ఎట్లా కొన్ని దినాలు వీళ్ళ నోటిఫికేషన్ ఇవ్వకుండా ఆపుదాం, ఎట్లా కాలాన్ని గడిపిద్దాం, ఇదే నడుస్తుంది. రేవంత్ రెడ్డి అన్న పని అయిపోయింది, హండ్రెడ్ పర్సెంట్ అయిపోయింది. రేవంత్ రెడ్డి అన్నకు అర్థమైపోయింది, నేను నడపలేను ఈ ప్రభుత్వాన్ని, అమ్మో ఇన్ని భారాలు ఉన్నాయి, అసలు వచ్చేదే లేదు, రాబడే లేదు, నీ అమ్మ ముఖ్యమంత్రి కావాలి ముఖ్యమంత్రి కావాలని ఎన్నో కలలు కానీ వచ్చి కుర్చీలో కూర్చుంటే కుర్చీలో కూర్చున్న తర్వాత అర్థమైపోయింది రేవంత్ రెడ్డికి ఏమంటే ఇక్కడ ఏం లేదు, అన్ని బొక్కలు అన్ని లొసుగులే, ఎంత ఆమ్దానత్తా బొక్కలలో గూడిపడే తప్ప మిగులు బడ్జెట్ లేదు. మిగులు బడ్జెట్ లేని నోటిఫికేషన్ ఎట్లా ఇస్తాడా?
అనుకుంటాను నేను. ఇప్పుడు ఐదు వేల టీచర్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇవ్వాలంటే ఆ ఐదు వేలకు ఎన్ని వేల ఖర్చు వస్తాయో తెలుసా? నెల జీతాలు లేదు లేదన్నా వాళ్ళకు నెలకు ఒక మూడు నుంచి నాలుగు వందల కోట్లు కేటాయించాలి. సంవత్సరానికి వాళ్ళకు ఒక దగ్గర దగ్గర లేదు లేదన్నా వాళ్ళకు ఒక ఐదు పది వేల కోట్లు పెట్టాలి బడ్జెట్లో. ఏడికెళ్ళి పెడతాడు? ఉన్నది ఉన్నట్టు అయినా చెప్తాను కదా, నోటిఫికేషన్స్ వస్తాయా రావా అని పాపం నిరుద్యోగ సోదరులు ప్రతిరోజు ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రతిరోజు న్యూస్ పేపర్లు చూస్తారు, ప్రతిరోజు న్యూస్ ఛానల్ చూస్తారు. ఒక్కొక్కడు ఊరిస్తాడు, కోచింగ్ సెంటర్లు పెట్టినాడు ఊరిస్తాడు ఖచ్చితంగా, వస్తుంది వస్తుంది జీపీఓ నోటిఫికేషన్ వస్తుంది, ఈ బుక్ కొనుక్కోండి, నేను ఇది మెటీరియల్ తయారు చేసిన, ఇది చదువుకోండి, అది చదువుకొని చెప్తారు. ఎందుకంటే వాళ్ళు బిజినెస్ అది కదా, వాళ్ళ దుకాణమే అది కదా. వాళ్ళ దుకాణం అదన్నప్పుడు వాళ్ళు అమ్ముకోక తప్పదు కదా. నేనే క్లారిటీగా నేనే ఉన్నది ఉన్నట్టు చెప్తే నాకే బ్యాడ్ కామెంట్లు ఇస్తారు కింద. మరి నేను ఉన్నది ఉన్నట్టు మీకోసం చెప్పినప్పుడు మీరు ఎందుకు అర్థం చేసుకోరు, మీరు ఎందుకు వినరు నా మాట? వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పది మందికి షేర్ చేయండి వీడియో యూజ్ అయితే. Thank you.